Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజైతే బాబాగారు మనందరి కోసం ఒక మంచి శుభవార్తనైతే తీసుకువచ్చారండి. బాబాగారు తన బిడ్డలందరి కోసం ఎటువంటి శుభవార్తను తీసుకువచ్చారో ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందాం. ఈరోజు బాబాగారు ఈ విధంగా చెప్తున్నారు. తల్లి, నీకోసం ఒక తీయని వార్తను తీసుకువచ్చానమ్మా. ఎన్నో రోజుల నుండి నువ్వు ఎదురు చూస్తున్న కోరిక ఇది. ఈరోజు నీ కోరిక నెరవేర్చబోతున్నాను. ఈ సాయి మాట శ్రద్ధగా విను అని ఈరోజు బాబాగారు అంటున్నారండి. ఎన్నో రోజుల నుండి తన బిడ్డలు ఎదురు చూస్తున్న కోరిక నెరవేరుతుందని, అది ఈరోజు జరుగుతుందని బాబాగారు అంటున్నారండి. అది ఏ విధంగా మన జీవితంలో నెరవేరుతుంది, మన కష్టాలు ఎలా తీరుతాయి, తన బిడ్డల కోరికను బాబాగారు ఎలా నెరవేరుస్తారు, వారి పాపకర్మలన్నీ ఎలా తొలగిపోతాయి, వాటన్నిటికీ సంబంధించి ఒక మంచి పరిష్కారాన్ని మనకు బాబాగారు ఎలా చూపెట్టబోతున్నారు, ఆ విషయాలన్నీ బాబాగారి ద్వారానే తెలుసుకుందామండి. అయితే బాబాగారు ఇలా అంటున్నారండి తన బిడ్డలతో, తల్లి, ప్రశాంత మనస్సుతో ఇది వినమ్మా. నేను నీకు ఏమి చెప్పాలనుకుంటున్నాను, నీకోసం ఏమి తీసుకువచ్చానో నీకు అర్థమవుతుందమ్మా. పూర్తిగా ఈ సాయి చెప్పేది ఒక్కసారి విను. ఇప్పుడు నీ మనసులో ఉన్న భారము, బరువు అంతా తొలగిపోతుంది. చూడు బిడ్డ, నేను ఎప్పుడూ నీతోనే, నీ దగ్గరే ఉన్నాను కదా. మరి నువ్వెందుకమ్మా ఈ సంగతిని మరిచావు? నీ మనసులో ఉన్న బాధను దూరం చేసుకోకుండా దాన్ని నీ హృదయంలోనే ఎందుకు నిలుపుకుంటున్నావు? బిడ్డ, నీకు వచ్చిన కష్టం ఏదైనా అది అలాగే వెళ్ళిపోతుంది. సమస్యలు ఉన్నాయని హృదయాన్ని బాధ పెట్టుకుంటావా? నువ్వు అలా వ్యవహరించటం వల్ల నీకు ఎటువంటి ప్రశాంతత ఉండదు. దానివల్ల నీ కుటుంబం కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటుంది. నిదానంగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలి. అమ్మా, బాధపడుతూ దిగులుతో కూర్చున్నంత మాత్రాన కష్టాలు తొలగిపోతాయా? బిడ్డ, బాధతోనే కష్టాలన్నీ తొలగిపోయేటట్లయితే ఇంతకంటే ఎక్కువ బాధపడి ఎక్కువ ఆలోచించేవారు ఎంతోమంది ఉంటారు. ప్రపంచమంతా కూడా తమ కష్టాలను దూరం చేసుకోవటం కోసం ఆ బాధ అనే మార్గాన్నే ఎంచుకుంటుంది. కానీ కష్టానికి అది సరైన పరిష్కారం కాదు కదా. అందుకే తెలివిగా ఆలోచించాలి. అయినా నువ్వెందుకు బాధపడుతున్నావు? ఈ తండ్రిని నీ పక్కన పెట్టుకున్నావు కదా. నువ్వు దిగులు పడి బాధపడటం వల్ల ఉపయోగం ఉండదు. అమ్మా, దేనికైనా కూడా సరైన సమయం రావాలి. అప్పటి వరకు ఇటువంటి చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొంటూనే ఉండాలి. కొన్ని విషయాలను భరించక తప్పదు తల్లి. భగవంతుడికి కూడా కొన్ని సందర్భాలలో సమస్యలనేవి తప్పలేదు. అమ్మా, ఒక సత్యాన్ని గ్రహించు. ఎవరైతే ఓర్పుతో సహనంతో ఉంటారో వారు తప్పకుండా వాళ్ళ కోరికలను వాళ్ళు నెరవేర్చుకుంటారు. వాళ్ళ గమ్యం ఎటువంటిదైనా వాళ్ళు ఆ గమ్యాన్ని తప్పకుండా చేరుకుంటారు. నీకు సాయంగా ఎప్పుడు ఈ సాయి నీతోనే ఉంటాడు. నేను నీతోనే ఉన్నాను అని ఎప్పుడైతే నువ్వు సంపూర్ణంగా నమ్మగలుగుతావో అప్పుడే నీ కష్టాలు, నీ సమస్యలు, నీ బాధలు అన్నింటినీ నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. వాటన్నిటినీ సంపూర్ణంగా నెరవేర్చే బాధ్యత కూడా నాదే. నీ బాధలన్నింటినీ తల్లి నాతో పంచుకో. నీ మనసులో ఉన్న బాధంతా తీరిపోయే వరకు నా బిడ్డల కోపమైన, ఆనందమైన, బాధైనా పంచుకునేది నాతోనే కదా. అటువంటిది నీ కష్టాన్ని నేను విననా? నా బిడ్డ ప్రతి మాట నేను వింటూనే ఉంటాను. చూడు తల్లి, ఎప్పుడైతే నీ మనసులో బాధంతటిని ఈ సాయితో చెప్పుకుంటావో అప్పుడు నీకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది. మనస్సు కూడా ఎంతో తేలిక పడుతుంది తల్లి. నమ్మకం కుదరటం లేదా అమ్మా? ఈ సాయి మాట ప్రకారం ఒక్కసారి ప్రయత్నించి చూడు, నీకే తెలుస్తుంది. తరువాత నువ్వే నాతో చెప్తావు ఈ మాట కూడా, బాబా మీరు చెప్పింది నిజం, ఇన్ని రోజులు నేను ఇలా ఊహించలేదు. ఈరోజు నా మనసులో ఉన్న భారమంతా కూడా తీరిపోయింది. మీరే నా సమస్యకు ఒక పరిష్కారాన్ని, మంచి మార్గాన్ని చూపారు కదా సాయి అని నువ్వే అంటావు తల్లి. చూడు తల్లి, జీవితంలో నీకు ఇంతకంటే ఎక్కువ ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయి. వాటన్నిటినీ నువ్వు చూసే వచ్చావు. ఎన్నో సమస్యలు చుట్టుముట్టినా ఆ రోజు కూడా నువ్వు బెదరలేదు. వాటన్నిటినీ దాటుకొని నువ్వు ఇక్కడి వరకు వచ్చావు కదా. ఇప్పటికే నీకు అర్థమయ్యి ఉండాలి నువ్వేమిటో, నీలో ఉన్న ధైర్యం ఏమిటో. ఇదంతా కూడా గతంలో జరిగిందే తల్లి. కానీ రాబోయే జీవితం ఇలా ఉంటుందని నువ్వు అస్సలు అనుకోకు. ఇప్పటి వరకు నీ జీవితంలో ఏవి జరిగాయో వాటన్నిటినీ విడిచిపెట్టు.
ఇక మీదట నేను నీ జీవితాన్ని చక్కపెడతాను. తప్పకుండా నువ్వు కోరిన భవిష్యత్తే నేను నీకు అందిస్తాను. చూడమ్మా, ఏ రోజైనా ఎంత కష్టమైనా నువ్వు భయపడకు. ఈ సాయి నీతో ఉన్నాడు. ఆ నమ్మకమే నిన్ను నడిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నాను తల్లి, ఏ సమస్యకైనా సరే ఒక సమయం అనేది ఉంటుంది. అటువంటి గొప్ప సమయం ఇప్పుడు నీ జీవితంలోకి రాబోతున్నది. అమ్మ, ఏదీ కూడా శాశ్వతం కాదు. అది కష్టమైన సుఖమైన, ఎంతో సంతోషంగా ఉన్న నీ జీవితంలోకి ఇప్పుడు ఈ కష్టాలు ఎలా వచ్చాయో, ఇంత కష్టపడుతున్న నీ జీవితంలోకి అంతకంటే గొప్ప సంతోషాలు రాబోతున్నాయి. అమ్మ, అది కూడా అతి త్వరలోనే రాబోతున్నది. చూడమ్మా, కొన్ని సమస్యలు నిన్ను అతిగా వెంటాడుతున్నాయి కదా, వాటన్నింటినీ ఈ సాయి సరిచేస్తాడు. బిడ్డ, నువ్వు వాటి గురించి అస్సలు ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ నీ జీవితంలో అలాగే జరుగుతాయి తల్లి. నేను ఎప్పుడు అసత్యాన్ని చెప్పను తల్లి. నేను ఏది చెప్తానో అది నా బిడ్డల జీవితంలో తప్పకుండా జరుగుతుంది. అయితే దానికోసం నువ్వు కొంత ఓపికతో ఉండాలి. మన జీవితంలో ఏదైనా ఒక కష్టం వస్తున్నది అంటే బిడ్డ, దానికి కారణం కర్మ ఫలితమే. అయితే ఇప్పుడు ఆ కర్మ ఫలితాల నుండి నువ్వు బయటపడే సమయం ఆసన్నమైనది. అతి తక్కువ రోజులలోనే నువ్వు కొన్ని శుభకార్యాలను వింటావు తల్లి. శుభకరమైన జీ రోజులు నీ జీవితంలోకి రాబోతున్నాయి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటన్నిటినీ తట్టుకొని ఓర్పు సహనంతో నిలబడినావు కదా. అందుకోసమే కానుకగా నీకు సంతోషకరమైన జీవితాన్ని నేను అందిస్తున్నాను. మరి నేను చెప్పిన ఈ మాటను విన్నావు కదా. ఇంకా నీ మనసులో ఉన్న ఆ బాధను పూర్తిగా తీసివేసి ఈ సాయి రూపాన్ని నీ హృదయం నిండా నింపుకో. అప్పుడే నీ హృదయం సంతోషంగా ఉంటుంది తల్లి. అటువంటి ఆనందం సంతోషంలోనే నీ మనస్సుకు ఎన్నో శుభవార్తలు వినిపిస్తాయి. నేను అనుక్షణం నీతోనే ఉంటాను, నీలోనే ఉంటాను. ఈ విషయాన్ని అస్సలు మరువకు. నువ్వు కోరినవన్నీ కూడా ఒక్కొక్కటిగా జరిగి తీరుతాయి తల్లి. నీ జీవితంలో ఉన్న చిక్కుముడులన్నిటినీ నేను తొలగిస్తాను. వాటి గురించి నువ్వు అస్సలు ఆలోచించకు. నేను కోరుకునేది ఒక్కటే, నా బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, నువ్వు నీ కుటుంబంతో ఆనందంగా ఉండాలమ్మా. దేని గురించి నువ్వు బాధపడుతున్నావో, ఏది నీ జీవితంలో జరగదు అని భయపడుతున్నావో వాటన్నిటినీ నీ విషయంలో నేనే స్వయంగా జరుపుతాను. సమయానికే అన్నీ నువ్వు అనుకున్నట్లే జరుగుతాయి. అందులో ఎటువంటి అనుమానము వద్దు. నీ బిడ్డల భవిష్యత్తు గురించి నేను చక్కటి రాతను రాసి ఉంచాను తల్లి. నీకు దాని గురించిన ఆందోళన ఏమాత్రము వద్దు. నీ హృదయంలో అటువంటి ఆందోళనలన్నిటినీ ఇప్పటికిప్పుడే నీ నుంచి దూరం చేసేయి. ఎందుకంటే వాళ్ళ కోసం నేను అద్భుతమైన భవిష్యత్తును రాసి ఉంచాను. ఇందులో నువ్వు ఎటువంటి సందేహము పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నీ హృదయంలో ఏవేవో ఆలోచనలతో ఎన్నో అనుమానాలతో బాధపడుతున్నావు. బాధపడకు తల్లి. అటువంటి బాధ నీ హృదయంలో ఉంటే నువ్వు నీ బిడ్డలకు ఎలా ధైర్యాన్ని చెప్పగలవు? నా బిడ్డలు ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఎందుకంటే నీ కుటుంబానికి నువ్వే కదా ధైర్యం. అందుకోసమే చెబుతున్నాను, నీకు కావాల్సినవన్నీ నేను సమకూరుస్తాను. నీ వెన్నుదండుగా నేను ఉంటే ఇంకా నీకు భయం ఎందుకు బిడ్డ? ఇంకా నువ్వు దేని గురించి ఆలోచించకూడదు. నీకు తోడుగా ఈ సాయి ఉన్నాడనే ధైర్యంతో ఉండు. నీ విషయంలో అన్నీ వాటంతట అవే జరుగుతూ వెళ్ళిపోతాయి. నువ్వు కోరిన ప్రతి ఒక్కటి వాటంతట అవే జరిగిపోతాయి. నీ భారమంతా కూడా ఈ సాయికి అప్పగించి ధైర్యంగా ఉండు. నేను చెప్పే ఈ మాటలను నువ్వు ఎంతో శ్రద్ధగా వింటున్నావని నాకు తెలుసు తల్లి. నువ్వు కోరిన తీపి కబురుని నేను నీకు అందిస్తాను. ఆ విజయం నీ ముందు నిలిచిన రోజు నువ్వు ఆనందంతో నిలిచిపోతావు. ఇప్పుడు ఈ సాయి మాటలు విన్నావు కదా, నీ హృదయంలో ధైర్యం వచ్చింది కదా తల్లి. ఆ ధైర్యాన్ని అలాగే నిలుపుకో. అన్నింటిలో నీదే పై చెయ్యి అవుతుంది. అప్పుడు అన్నింటా విజయం నీదే కదా. నీకు తోడుగా ఈ సాయి నీతోనే ఉన్నాడు కదా. ఇప్పుడు చెప్తున్నాను బిడ్డ, ఒక్క క్షణం కూడా నిన్ను విడిచి వెళ్ళను. ఇహ నువ్వు దేని గురించి ఆలోచించకు. నా పైన సంపూర్ణమైన నమ్మకంతో ఉండు. అన్నీ నువ్వు అనుకున్నట్లే నీ విషయంలో నేను జరిపించి తీరుతాను బిడ్డ అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు ఒక తీయటి కబురు చెప్పారండి. అదేమిటంటే, మనకు ఎవరూ లేరు అనే భయం మనల్ని ఎక్కువగా బాధిస్తుంది. మనం ఏ పని చేసినా కూడా కలిసి రావట్లేదు, మనకెవ్వరూ సహాయం చెయ్యటం లేదు, మనము ఇంకా ఇంతేనా అని బాధపడుతూ ఉంటాము. మంచైనా చెడైనా మనకు అండగా ఎవరూ లేరని, మనల్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరూ లేరని, ఒంటరి వారిమని, మనం కుటుంబంలో వారే మనల్ని అర్థం చేసుకోవట్లేదని, ఏకాకిగా మిగిలిపోయామని బాధపడుతూ ఉంటాము. అటువంటి ఆలోచనలు మన హృదయంలో ఉన్నప్పుడు మనకు బాధ, మనం చేసే పని మనం సెలెక్ట్ అవుతామో లేదో, ఆ పనిలో మనం విజయాన్ని సాధిస్తామో లేదో అని భయపడుతూ ఉంటాం. కానీ ఈరోజు బాబాగారు మనతో చెప్తున్నారండి, బాబా బిడ్డలు ఎప్పుడూ భయపడవలసిన పని లేదని. ఎందుకంటే ఎప్పుడైతే మనం మనస్ఫూర్తిగా బాబాగారిని నమ్మటం ప్రారంభించామో, మన హృదయంలో ఎప్పుడైతే పూర్తిగా బాబాగారు కొలువై ఉంటారో ఆ క్షణం నుంచి మనమైనా కొన్ని సందర్భాలలో బాబాగారిని మర్చిపోతామేమో, కానీ బాబాగారు మాత్రం అనుక్షణం మనతోనే ఉంటాను అని, మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టనని బాబాగారు చెప్తున్నారండి. అటువంటి సమర్థ సద్గురువుడైన ఆ సాయినాథుడే మనకు వెన్నుదండగా ఉండగా మనం భయపడటంలో ఏమైనా సమంజసంగా ఉంటుందా? కష్టాలనేవి అందరికీ ఉంటాయండి. కోట్లు ఉన్నవాడికి కూడా కష్టాలు ఉంటాయి. కష్టాలనేది కర్మ ఫలితాన్ని బట్టి ఉంటుంది. కానీ మనల్ని వాటి నుంచి తప్పించేందుకు మనం సంపూర్ణ శరణాగతి పొందిన బాబాగారు ఉన్నారు కదా. ఆ ధైర్యం మనలో ఉన్నప్పుడు మనం ఒక క్షణం బాధపడినా కూడా తర్వాత అనిపిస్తుంది, లేదు నేను ఈ పనిలో విజయాన్ని సాధిస్తాను, బాబా నాతో ఉన్నారు అని మనకు అనిపిస్తుందండి. అయితే మామూలుగా ఆలోచించినప్పుడు మనం అనుకుంటామండి, నేను ధైర్యంగానే ఉన్నాం కదా, కానీ బాబాగారు ఏంటి నాతో ఇలా అంటున్నారు అని. కానీ ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చినప్పుడే మన మనస్సు మళ్ళీ ఏదో ఒక ఆలోచనల్లోకి వెళ్ళిపోతుంది, బాధ దిగులుతోనే ఉండిపోతుంది. వారు మనతో అదే చెప్తున్నారండి, నీకు ఎంత కష్టం ఉన్నా ఆ భయాన్ని దగ్గరికి రానివ్వద్దు. నీ నుండి ఆ భయాన్ని దూరం చేయడం కోసం నేను అనుక్షణం నీతోనే ఉంటాను. నేను చెప్పే ప్రతి మాటను నువ్వు ఆలకిస్తున్నావని నాకు తెలుసు. నా మాటలు వింటున్నప్పుడు నీలో కలిగిన ఆ ధైర్యాన్ని అలాగే ఉండనివ్వు. అది అనుక్షణం ఆ మనసులోనే అలాగే నింపుకొని ఉండు. ఎందుకంటే నీకు తోడుగా ఈ సాయి నీతోనే ఉన్నాడు అని బాబాగారు మనతో చెప్తున్నారండి. నిజమే కదండి, ఈ సృష్టిలో ప్రతి జీవికి బాబాగారు తోడు ఉంటారు. అట్లాంటిది మనం పూర్తిగా బాబాగారిని నమ్మి బాబాగారిని శరణాగతి వేడినప్పుడు ఈ పని నా పని విషయంలో చేసిపెట్టు సాయి అని మనం బాబాగారిని అడిగిన తర్వాత కూడా ఇంకా మనలో భయం అనేది ఉండకూడదు. బాబాగారు మనతో మరొకటి చెప్తూ ఉంటారు ఎప్పుడు, నువ్వు ఒక పని చేసినప్పుడు ఆ పనిలో నీకు అపజయం ఎదురవ్వగానే నువ్వు భయపడవద్దు, నీకు తోడుగా ఈ సాయి ఉన్నాడు, నువ్వు మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, ఆ పనిలో తప్పకుండా విజయాన్ని సాధిస్తావు అని. ఎందుకంటే నీకు ఒకటి కాదు, వంద కాదు, వెయ్యి అవకాశాలైనా నేను నీకు అందిస్తాను. నువ్వు విజయాన్ని పొందేంత వరకు నేను నీతోనే ఉంటాను. నువ్వు అనుకున్న పని సాధించేంత వరకు నేను నీకు సహాయం చేస్తాను అని బాబాగారు చెప్తున్నారండి. కాబట్టి తల్లి, నువ్వెందుకు బాధపడుతున్నావు? ఎవరో ఏదో అన్నారని, నీ వాళ్లే నీకు సహాయం లేరని నువ్వు ఏమాత్రము కూడా బాధపడకు. నువ్వు అనుకున్న విజయాన్ని సాధించడానికి నేను నీకు తోడు ఉన్నాను. నీకు ఏది కావాలన్నా ఈ సాయిని అడుగు. నేను చెయ్యకపోతే నువ్వు బాధపడాలి. నీ విషయంలో ఆ పని జరగదు అని నేను చెప్తే నువ్వు బాధపడాలి. నువ్వు ఏది కోరుతున్నావో ఆ కోరిన ప్రతిదీ నేను నీ ముందు ఉంచుతాను అని బాబాగారైతే తన ప్రతి బిడ్డకు చెప్తున్నారండి.
ఒకసారి ఆలోచించండి, మనం ఏ విషయమైతే బాధపడుతూ ఉన్నామో, భయపడుతూ ఉన్నామో, బాబాగారి మాటలు విన్నాక కూడా మనం ఆ విధంగానే ఉంటే మనం అనుకున్న విజయాన్ని ఎలా సాధించగలుగుతాము? బాబాగారి పైన మనకి సంపూర్ణమైన నమ్మకం ఎక్కడ ఉన్నట్లు? మనం ఊహలో అయినా అలా అనుకోగలమా, నాకు బాబాగారి పైన నమ్మకం లేదు అని? ఏ సాయి బంధువైనా అలా అనుకోగలడా? ఎన్నో రెట్లు మనం మనకంటే కూడా ఎక్కువగా బాబాగారిని నమ్ముతూ ఉంటాము. అలా మనం బాబాగారిని నమ్ముతున్నాము అంటే మనం ఏ విషయంలోనూ భయపడకుండా మనం అనుకున్న పనిని మనం సాధించేంత వరకు ప్రయత్నం చేస్తూ బాబాగారి పైన నమ్మకంతో అడుగు ముందుకు వేయాలి. ఇలా మనం చేస్తే మనం అనుకున్న దాంట్లో తప్పకుండా విజయాన్ని పొందుతాము. మన సంతోషం కంటే కూడా బాబాగారికి ఏది ఎక్కువ కాదండి. మన కోసం బాబాగారు ఎంత దూరమైనా వస్తారు. ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో మనం ఉన్నా కూడా వాటన్నిటినీ తప్పించి మనం కోరుకున్న విజయాన్ని మనం పొందేలాగా బాబాగారే చేస్తారండి. అయితే అప్పటి వరకు మనం కొంచెం ఓర్పు, సహనంతో ఉండాలి. అలా ఎప్పుడైతే మనం అనుకున్నది సాధిస్తామో ఆ రోజు నుంచి మన జీవితం, మన ప్రణాళికే మారిపోతుంది. అప్పటి వరకు మనల్ని హేళన చేసిన వారు కూడా మనల్ని చూడగానే ఒక గొప్ప మర్యాదని, గౌరవాన్ని ఇస్తారు. అలాంటి గొప్ప స్థాయికి తన బిడ్డల్ని బాబాగారు చేరుస్తారండి. బాబాగారు మనతో చెప్పిన ఈ మాటల్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదండి. బాబాగారి బిడ్డలు ఎప్పుడూ ఈ విషయాలని గుర్తుపెట్టుకొని ఉండాలి. బాబాగారి మాటలే మన హృదయంలో మెదులుతూ ఉంటే మనం అనుకున్న పనిలో విజయాన్ని కూడా సాధించగలుగుతాం. అయితే మన జీవితంలో బాధలు, సమస్యలు ఉండవా అని మనకి అనిపించవచ్చు. అవన్నీ కూడా బాబాగారి ముందు విడిచిపెట్టి మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అలా మనం ఉండగలిగితే మన ప్రతి ఒక్క సమస్యకి బాబాగారు చక్కటి పరిష్కారాన్ని చూపెట్టగలుగుతారు. ఆ సమస్యల నుంచి బయటపడే ఒక చక్కటి మార్గాన్ని కూడా బాబాగారే మనకి చూపిస్తారు. బాబాగారు అన్నట్లు కోట్లు ఉన్న వాళ్ళకు కూడా కొన్ని కష్టాలు తప్పదు. బాబాగారు చెప్పిన మాట ప్రకారం మనం నడుచుకోగలిగితే కష్టాలది పై చెయ్య, మనదే పై చెయ్య అన్నట్లుగా బాబాగారు మన జీవితాన్ని మార్చేస్తారండి. ఎప్పుడైతే మనం అలా ధైర్యంగా ముందుకు అడుగు వేయగలుగుతామో బాబాగారి అనుగ్రహం, ఆశీస్సులు ఎప్పుడూ కూడా మనతోనే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇవాళ బాబాగారు మనతో చెప్పిన ఈ సందేశాన్ని విన్నారు కదా. బాబాగారి దివ్య వాక్కుల ద్వారా మనం విన్న ఈ సందేశం కనుక మీకు నచ్చితే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయగలరని కోరుకుంటున్నాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.